నా పద్ధతిలో chicken curry చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సింది కేజీ chicken, ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు కారము, ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక ఫుల్ గరిటె పెరుగు, ఒక ఫుల్ స్పూను ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇలా మ్యారినేట్ చేసుకో. ఒక అరగంట మ్యా నూనె వేడయ్యాక రెండు ఇలాచీలు, మూడు లవంగాలు వేసి ఉల్లిపాయలు వేయండి, పచ్చిమిరపకాయలు, పుదీనా. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయండి. చేసుకున్న chicken దీంట్లో వేస్తాను. నీరు పోయేంత వరకు ఉడకబెట్టాలి. హైలోనే ఉడకబెట్టండి. నీసు నీరు పోయేంత వరకు ఉడకబెట్టండి. నీసు నీళ్ళన్నీ చాలా మటుకు పోయాయండి. కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేయండి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసామండి. ఇంకొక గరిటె ఫుల్ స్పూన్ ఉప్పు వేయండి. కప్పు ఇందాక మ్యారినేషన్ నీసు చేసి నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వేసేసి మ్యారినేషన్ నీళ్ళు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టండి. తర్వాత ఇప్పుడు మూత తీసి ఎగిరిపోయే వరకు, ఆయిల్ తేలే వరకు ఉడకపెట్టండి. ఇప్పుడు ఆయిల్ అంతా తేలిపోయింది. కొంచెం బటర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా చల్లుకోండి. ఇది chicken curry అయిపోయిందండి. ఎమ్మీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.